ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే కనుక, ఈ గురువారం రోజు చూడగానే నా విభూతిని తాకు, తప్పకుండా నీ ఇంటి తలుపును నేను తట్టబోతున్నాను, అదృష్టం నీకు వరించబోతుందని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమందికి షేర్ చేయండి. ఎలాంటి కష్టాలు సమస్యలున్నా నాకు తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేయిస్తాను. ఈ సందేశం నచ్చితే ఇంకొంతమంది సాయి భక్తులకు ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమంది సాయి భక్తులకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా అందరూ వింటారు కదండి. అందుకే నేను మీ నుండి కోరుకునేది ఒకటే ఒక్క లైక్ అనమాట. మీరు ఇచ్చే ఆ చిన్న లైక్ వల్ల మన బాబా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిసారిగా మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీరు ఎంతమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ప్రయత్నం చేసి చూడండి. తప్పకుండా మీ జీవితంలో మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వాటన్నిటికీ మీకు పరిష్కారం అయితే లభిస్తుందన్నమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు కానీ, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు కొద్ది రోజులలోనే పరిష్కారం అనేది చెప్తారండి. మీకు నమ్మకం ఉంటే తప్పకుండా ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యలన్నిటికీ పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. నమ్మకం ఉంటే ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు చూడగానే నా విభూతిని తాకు, తప్పకుండా నువ్వు కోరింది నీ చేతిలో పెట్టబోతున్నాను, అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. ఈ బాబా చెప్పినటువంటి మాటను శ్రద్ధగా ఆలకించు. ఈరోజు నేను నీ గుమ్మం దగ్గరే నిలబడ్డాను. నీకు అదృష్టం అనేది ఈ తలుపు తట్టబోతుందని చెప్పాను కదా. అమ్మా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని కన్నీళ్లు నువ్వు కార్చుతున్నా ఈ గురువారం నీ జీవితంలో వెలుగులు రాబోతున్నాయి. నా విభూతిని తాకి ఈ మాట విను, తప్పకుండా నిన్ను ఎవరు విడిచిపెట్టలేదు. నేనెప్పటికీ నీతోనే ఉన్నాను. ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోలేకపోయినా నేను నీ మనసును చదివాను. నువ్వు కోల్పోయినది తప్పకుండా నీకు తిరిగి ఇస్తాను. ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నా నా దయతో అప్పులన్నీ నీకు తీరిపోతాయి. విడిపోయిన బంధాలు మళ్ళీ కలుస్తాయి.
ఈ గురువారం రోజు తప్పకుండా ఉదయం లేచిన వెంటనే, అంటే నువ్వు నా పేరు తలుచుకున్నావు కదా, ఇప్పుడు పడుకునే ముందు తప్పకుండా 11 సార్లు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని ఈ నామాన్ని జపిస్తూ నిద్రపో. నా విభూతిని హృదయానికి తాకి బాబా నా అదృష్ట తలుపును తెరువు అని చెప్పు. నువ్వు చెప్పకముందే నేను నీ సమస్యల తాళం తీయబోతున్నాను. ఈ బాబా ఎప్పుడు కూడా నీతోడే ఉన్నాడు, నువ్వే నమ్మడం లేదు. అసలు నీ బాధలన్నీ నాకు తెలుసు కదా, అయినా పదే పదే నువ్వు నాకు ఎందుకు ఈరోజు ఇలా బాధపడుతూ ఇలా దుఃఖిస్తూ నీ మనసును కుమిలిపోయేలాగా చేసుకుంటూ ఉన్నావు? బిడ్డ, ఈరోజు నేను నీతో మాట్లాడాలని వచ్చాను. నీ మనసు ఎంత బాధగా భారంగా ఉందో నాకు తెలుసు. అందుకే ఈ గురువారం నీ కళ్ళ ముందుకు నా విభూతి రూపం వస్తుంది. చూడగానే దాన్ని తాకి నా సందేశాన్ని విను. ఎందుకంటే నీ అదృష్టం తలుపు తట్టబోతుంది కాబట్టి. ఈ మధ్య నీకు ఎదురైన కష్టాలు నిన్ను విరిచివేశాయి. ఎవరో నిన్ను మోసం చేశారు, ఎవరో మాట తప్పారు, కుటుంబంలో ఎవరూ నీ భావాన్ని అర్థం చేసుకోలేదు. కానీ నేను నీ సాయి ఒక్క క్షణం కూడా నిన్ను వదలలేదు. నీ కన్నీళ్లు నేలపై పడకముందే నేను పట్టుకున్నాను. నీ జీవితంలో తలుపులు మూసుకున్నట్లే కనిపించవచ్చు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, కొన్ని తలుపులు మూసుకుపోవడం అంటే కొత్త తలుపు తెరవబోతుందని సంకేతమని తప్పకుండా గుర్తుపెట్టుకో. నేను చెప్పే ఈ చిన్న కథ నీ జీవితాన్ని తప్పకుండా మలిచివేస్తుంది. ఒక భక్తుడు నన్ను అడిగాడు, బాబా నాకు దారులు కనపడడం లేదు. నేను అతనికి చెప్పాను, విభూతిని ఇచ్చి చెప్పాను, ఇది తాకి ఓపికగా ఉండమ్మా. ఒక్క వారం తర్వాత అతనికి ఒక కొత్త ఉద్యోగం వచ్చింది. పాత అప్పులన్నీ తీరిపోయాయి. ఎందుకంటే అతడు ఆగకుండా నమ్మకంతో నడిచాడు, నాపై పూర్తి విశ్వాసంతో ఉన్నాడు. నేను చెప్పినటువంటి శ్రద్ధ సబూరిని అలవర్చుకొని సహనంతో ముందుకు వెళ్ళాడు. కాబట్టి ఈరోజు అతను కోరినటువంటి ఆ ఉద్యోగం వరించింది అని నేను ఈరోజు ఈ సందేశం ఈ కథ ద్వారా, చిన్న కథ ద్వారా చెప్తున్నాను. ఈ గురువారం నీకు ఒక ప్రత్యేకమైనది. నువ్వు నా విభూతిని తాకినప్పుడు నీలో భయం కరిగిపోయింది. నీ మనసులో ఉన్న కోరికలు నెమ్మదిగా రూపం దాల్చాయి. ఎందుకంటే ఈరోజు నీ అదృష్టం అనేది తలుపు దగ్గరకు వచ్చింది కాబట్టి. నీ కళ్ళు మూసుకొని నన్ను పిలువు, నేను నీ ఇంటి గుమ్మం ముందే నిలుచున్నానని తప్పకుండా నువ్వు చూడు. నీ నమ్మకం నిన్ను గమ్యానికి చేర్చుతుంది. భయపడి వెనక్కి నువ్వు ఎప్పుడు కూడా తగ్గొద్దు. అసలు భయపడి వెనక్కి తగ్గావనుకో, నువ్వు ఆ పనిని ఎప్పటికీ సాధించలేవని అర్థం. ఎవరు నీకు తోడుగా లేకుండా నేనున్నానని గుర్తుపెట్టుకో. నీ సమస్య ఎంత పెద్దదైనా నేను నీ సాయిని, దానికంటే పెద్దవాడిని. ప్రతి అడ్డంకిని అవకాశంగా మార్చగలను. ఈరోజు నీకు నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నీ జీవితంలో ఒక మంచి వార్త తప్పకుండా వస్తుంది అని సంతోషంతో నీ ఇంటి గుమ్మాన్ని తట్టబోతుంది. ఈరోజు నువ్వు నా పాదాల దగ్గర 2 నిమిషాలు కూర్చో. ఒక చిన్న దీపం వెలిగించు. ఓం సాయిరామ్ అని 11 సార్లు జపించు. నీ హృదయంలో ఆవేదన నాతో పంచుకోమ్మా. వెండి లేదా తామ్ర పాత్రలో నీళ్లు ఉంచి పేదవారికి ఇచ్చేసే. నీ కర్మ తప్పకుండా కరిగిపోతుంది.
ఎవరైనా ఆకలితో ఉంటే వారికి అన్నం పెట్టు. నీ కోరికలు విత్తనాల్లా మొలకెత్తుతాయి. అదృష్టం ఎప్పుడు తలుపు తడుతుందో ఎవరికి ముందుగా తెలియదు కాబట్టి ఈరోజు నేను చెప్తున్నాను, నీ అదృష్టం చాలా దగ్గరగా ఉంది. నీ భయం తలుపు మూసేస్తుంది, నీ విశ్వాసం తలుపు తెరుచుకుంటుంది. అందుకే భయాన్ని బయటకు పంపించు, విశ్వాసాన్ని లోపలికి ఆహ్వానించు. నేను నీ సాయిని, ఎల్లప్పుడూ నీ పక్కనే ఉన్నాను. నన్ను పిలిస్తే వెంటనే నేను స్పందిస్తాను. ఈరోజు తప్పకుండా ఈ సందేశం విన్న తర్వాత నీ మనసు కనిపిస్తుంది. బాబా నాతో ఉన్నాడు అనే భావన తప్పకుండా నీలో కలుగుతుందని చెప్తున్నాను. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారందరి ఆటలు నేను తప్పకుండా కట్టేస్తాను. నీ మనసును బాధ పెట్టుకోవద్దు. అలాగే ఎవరు నిన్ను చూసి హేళన చేస్తున్నారో లేదంటే నిన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదని అసలు అనుకోవద్దు. చూడమ్మా, ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేస్తున్నారో వారందరూ కూడా నీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఏ పనిలో ఉన్నత స్థానాన్ని పొందబోతున్నావో అది వారికి తెలిసి నిన్ను ఎలాగైనా సరే ఆ పనిలో నుండి తరిమి కొట్టాలనో లేదంటే ఆ పనిలో నీకు మంచి విజయం రాకూడదనో తప్పకుండా ఉద్దేశంతో వారు నిన్ను ఎన్నోసార్లు అంటే కించపరిచే విధంగా మాట్లాడుతూ నీకు ఏ పనిలో అయితే లాభం రాబోతుందో ఆ పని వలన నీకు ఏమాత్రం కూడా లాభం రాకుండా చేయాలని వారు చేస్తున్నటువంటి ఆ సంకల్పాన్ని నేను వారి నుండి తిప్పి కొట్టబోతున్నాను. ప్రస్తుతం నువ్వు వారిని బాధపడవలసిన అవసరమే లేదు. చూడమ్మా, నీ దగ్గర బలం లేదనో ధనం లేదనో చిన్న చూపు చూస్తున్నారు. చూడు, వారి సత్తా ఏమిటో కూడా కాలమే నిర్ణయిస్తుందిలే. అంతవరకు నువ్వు జాగ్రత్తగా వారితో ఏమాత్రం కూడా వైరం పెట్టుకోకుండా నవ్వుతూ మాట్లాడుతూ నువ్వు కూడా నటిస్తూ జీవిస్తూ ఉండు. ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఎందుకంటే ఎవరు ఎలాంటి వారో తెలియనటువంటి లోకంలో బ్రతుకుతున్నాం కాబట్టి. అలాగే ఒకరు నిన్ను చూసి పొగిడారనో లేదంటే నీ దగ్గరకు వచ్చి నీకు ఏదో సహాయం చేస్తున్నారనో ఇలా ఈ విధంగా ప్రతి ఒక్కరిని కూడా నమ్ముకుంటూ వెళ్ళిపోవద్దు. అలా నమ్మడం వల్లే కదా ఈరోజు నీకు ఎంత నష్టం కలిగిందో, ఏ విధమైనటువంటి హానిని తలపెట్టారో ఇప్పటికే తెలుసుకున్నావు కదా. దానివల్ల నీ కుటుంబంలో వచ్చినటువంటి సమస్యలు కూడా ఇప్పటికే అన్నీ కూడా తెలుసుకున్నావు కాబట్టి ఇకనైనా ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఒంటరిగా బ్రతుకుతున్నానని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే నీ చుట్టూ కూడా ఎప్పుడు కూడా నమ్ముకున్నటువంటి భగవంతుడు తోడుగా నిన్ను నడిపిస్తూ ఉంటాడని గుర్తుపెట్టుకో. అలాగే నీ కుటుంబ సభ్యుల యొక్క దీవెనలు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయని మర్చిపోవద్దు. కాబట్టి మనుషులు ఎప్పుడు కూడా అంటే నీ చుట్టూ ఉన్నవారు ఎప్పుడు కూడా వారి సహాయం ఉన్నంతకాలం లేదంటే వారి అవసరం ఉన్న నీ దగ్గరలో ఉంటారు. తర్వాత తిరిగి నీ దగ్గర రమ్మన్నా కూడా వారు రారు. కాబట్టి అలాంటి వారి కోసం నువ్వు నీ సమయాన్నంతా కూడా వృధా చేసుకొని మరి వారి కోసం ఆలోచిస్తూ నీ కాలాన్ని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు చేరుకోవాలనుకునేటువంటి గమ్యంపై నువ్వు ఎప్పటికి నుంచో దృష్టిని సారిస్తూ ఉండు. అలాగే మంచి మంచి అంటే మంచి ఆలోచనలను చేస్తూ ముందుకు వెళ్తూ ఉండు. కొండంత భారాన్ని నాపై మోపావు కదూ, ఆ భారాన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా జాగ్రత్తగా ఆ భారాన్ని మోస్తూ ఉంటాను.
కాబట్టి నువ్వు దాని గురించి ఏమి ఎప్పుడు ఆలోచించవద్దు. నేను ఒక పనిని అప్పగించాను కదా బాబా, నాకు అది చేస్తాడా లేదా అనే అపనమ్మకంతో అసలు నువ్వు ఉండవద్దు. నీ పనిని నేను ఎప్పుడైనా సరే పూర్తి చేయగలను అంటే క్షణాల్లోనైనా సరే నీవు అడిగింది నేను నీ చేతికి ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలవాడు ఈ సాయి. కాకపోతే ఎందుకు కొన్నిసార్లు ఆలస్యం చేస్తాడు అంటే మీకు ఏదైనా కానీ జీవితంలో మీరు తెలుసుకోవాలని అంటే ఒకటి మీరు ఎంచుకున్నటువంటి పని కావచ్చు, లేదా ఎవరైనా స్నేహితులు కావచ్చు, లేదా మీరు ఎంచుకున్నటువంటి బంధం కావచ్చు. ఇలా ఏదైనా కానీ మీరు అడిగిన వెంటనే నేనైతే ఇవ్వలేను. కొన్ని కొన్నిసార్లు మీ కర్మానుసారంగా జరిగిపోతూ ఉంటాయి. కొన్ని మాత్రం మీరు ఎంతగా అడిగినా కూడా నేను ఆలస్యం చేస్తూ ఉంటాను. కోరిక పట్ల లేదంటే మీ సమస్య పట్ల కానీ ఎందుకు ఎలా జరుగుతుందంటే మీరు తప్పకుండా వారి గురించి పూర్తిగా తెలుసుకుంటారని కాస్త మీకు సమయాన్ని కేటాయిస్తాను. కానీ మీరు ఆ లోపు అర్థం చేసుకోకుండా నేనేదో మీకు మీ జీవితంలో మీరు అడిగింది ఇవ్వడం లేదని మాత్రమే అనుకుంటారు. కానీ దాని వెనుక ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని తెలుసుకోలేకపోతున్నారు. మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ నువ్వు కర్తవు కాదు. గర్వాహంకారాలతో వాటి ద్వారా వాటి నుండి నువ్వు బయటపడితే చాలు, మిగతావన్నీ కూడా నేను తప్పకుండా చూసుకుంటాను. చూడమ్మా, జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే దేని గురించి అయితే నువ్వు ఏ పనిలో అయితే నువ్వు నీ గమ్యాన్ని చేరుకోవాలని అనుకుంటున్నావో దాని నుండి నిన్ను దూరంగా నెట్టివేయాలని చూస్తున్నారు నీ చుట్టూ ఉన్నవారు. అలాంటి వారి దగ్గర కాస్త మేలుకో, జాగ్రత్త పడమని చెప్తున్నాను. ఎప్పటికప్పుడు సదా నిన్ను గుర్తుంచుకుంటూ ఉండు. హృదయపూర్వకమైనటువంటి నాపై విశ్వాసాన్ని పెంచుకో. నీకు ఎంతో మేలు చేకూరుతుంది. ఇప్పుడు కాదు, ఎప్పటి నుండో నీకు ఎన్నోసార్లు నేను చెప్పాను, మేలు జరిగేలా సహాయం చేసేవాడే నీ బాబా అని. ఈ రోజు నుంచి నీ జీవితం తప్పకుండా మారబోతుందని చెప్తూ ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈరోజు మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.